హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తిరుమలలో బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల నాలుగో తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల వెళ్లారు. ఐదో తేదీ సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులతో ప్రత్యేక సమావేశం కూడా నిర్వహించారు. ఈ సందర్భంలో పలు అంశాలపై టీటీడీ అధికారులు, వివిధ శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. అయితే టీటీడీ అధికారుల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడిన విషయాలను పక్కన పెట్టి అసత్య కథనాలు ప్రచురించి శ్రీవారి భక్తులను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించారని ఆరోపిస్తూ తిరుమల శ్రీవారి ఆలయం deputy E O Lokanatham Tirumala two town police స్టేషన్లో సాక్షి యాజమాన్యంపై ఫిర్యాదు చేశారు. శ్రీవారి ఆలయం డిప్యూటీ ఈవో లోకనాథం ఫిర్యాదు మేరకు సాక్షి యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన తిరుమల పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల చేరుకొని శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమలలోని శ్రీ పద్మావతి అతిథి గృహంలో సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆ సందర్భంలో కొన్ని న్యాయశాఖల అధికారులు కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులతో నిర్వహించిన సమీక్షపై ఈ నెల ఆరవ తేదీన సాక్షి దినపత్రికలో కథనం ప్రచురితమైందని శ్రీవారి ఆలయం డిప్యూటీ ఈవో లోకనాథం పోలీసులకు చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులకు లేనిపోనివి చెప్పారని సాక్షిలో వార్త వచ్చిందని, తాను చెప్పినట్లు మీరు వినాలని సీఎం చంద్రబాబు టీటీ అధికారులకు టీటీడీ అధికారులకు చెప్పలేదని సాక్షి దినపత్రికలో తప్పుడు కథనం ప్రచురితమైందని, ఈ వార్త కారణంగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీసేలాగా సాక్షి యాజమాన్యం వ్యవహరించిందని ఆరోపిస్తూ శ్రీవారి ఆలయం deputy E O Lokanatham Tirumala two town పోలీసులకి ఫిర్యాదు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు చెప్పని విషయాలను చెప్పినట్లు సాక్షి దినపత్రికలో వచ్చిందని, శ్రీవారి భక్తులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని, అలాగే టీటీడీ ప్రతిష్టను దెబ్బతీసేలాగా సాక్షి దినపత్రికలో కథనం వచ్చిందని, వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ శ్రీవారి ఆలయం డిప్యూటీ ఈవో లోకనాథం సాక్షి యాజమాన్యంపై తిరుమల పోలీసులకైతే ఫిర్యాదు చేశారు.